ఏదో ఒక రకంగా ఇష్యూ డైవర్షన్ కోసం ఏం చేసిండ్రు నిన్న? వాళ్ళు ఏదో నోటీసులు పంపించిన గేమ్ ఆడే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి దీన్ని గుర్తుపెట్టుకోమని చెప్తున్నాను. ఇంకోటి, నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఒక మాట అన్నాడు నా గురించి, తప్పకుండా నేను చెప్పాలి. రాత్రి పొద్దున్నేమో కారుకి ఏమంటది మా అక్క, రాత్రి కమలంకి ఏమంటది అని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. ఆడవాళ్ళ గురించి, ఆడబిడ్డల గురించి మాట్లాడుతున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే ఇది రెండోసారి గద్వాలు పోయినప్పుడు డీకే అన్న గారిని పండబెట్టి తొక్కుకుంటూ పోతానని మాట్లాడినాం. రెండవది రోజు రాత్రి ఒక మాట పొద్దున ఒక మాట మాట్లాడుతుందనే మాట ఏదైతే మాట్లాడినావో, దయచేసి ఆడబిడ్డల గురించి మాట్లాడుతున్నప్పుడు జాగ్రత్తగా మాట్లాడు. నేను ఏ పార్టీని నమ్ముకుంటానో ఆ పార్టీకి నిక్కచ్చిగా పనిచేస్తాను. దొంగ ఆట ఆడతాను, దొంగ నాటకాలు ఆడడం చేత కాదు. నీ ఎన్నుకున్నాళ్ళు నీ ఎన్నుకున్న ఏం గేమ్ ఆడుతున్నారో ఆలోచించుకో. అన్నిటికన్నా ఎందుకు రేవంత్ రెడ్డి గారి కొండ విశ్వేశ్వరరెడ్డి గెలవాలని కోరుకుంటున్నాడు, బీజేపీని గెలిపించాలని ఆయన తాపత్రయపడుతున్నాడు. అది రాష్ట్రంలో అందరికీ తెలుసు. నిజంగా ఈరోజు ఆడబిడ్డల్ని మాట్లాడుతున్నప్పుడు మాట్లాడిన మాటల్ని అర్థమేమొస్తుందని దయచేసి కనీసం ఇంటికి పోయి మా మర్దల్ని అడుగు, ఎందుకంటే అక్క అన్నావు కదా, నా మర్దల్ని అడుగు ఏం చెప్తుందో. మరొక్కసారి ఆడబిడ్డల గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడమని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈ వేదిక మీద నుండి హెచ్చరిస్తున్నాం.